ఇప్పుడే అందిన వార్త, అరెస్ట్ అయిన ఎమ్మెల్సీ కవితకు గుడ్ న్యూస్ అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికే వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారండి. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పై ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి. దయచేసి లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ అందరికీ కూడా తెలుస్తుంది. ఢిల్లీ లిక్కర్ స్కామ్ నుంచి ఎలాగైనా బయటపడాలని బీఆర్ఎస్ అగ్రనేతలు భావిస్తున్నారు. ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత జైలు నుంచి బయటకు తెప్పించేందుకు ఆమె అన్న గులాబీ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అన్ని ప్రయత్నాలు చేస్తున్నారు. న్యాయ నిపుణులతో సంప్రదింపులు జరుపుతున్నారు. సీనియర్ లాయర్ల సాయంతో సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేస్తున్నారు. ఈడీ తీరును నిరసిస్తూ మొత్తం ఐదు వందల ముప్పై ఏడు పేజీల సమగ్ర వివరాలతో కవిత తరపున న్యాయవాది మోహిత్ రావు సోమవారం ఉదయం అనగా సుప్రీంకోర్టులో ఫ్రెష్ పిటిషన్ అయితే దాఖలు చేశారు. ఈ పిటిషన్ వేయడానికి ముందు ఈడీ ఆరోపణలు, అభియోగాలు, సాక్ష్యాలు, కవిత పాత్రపై కేటీఆర్ లాయర్లతో సుదీర్ఘమైన కసరత్తు జరిపారు. కేటీఆర్ న్యాయపరమైన అంశాలపై నిపుణులతో చర్చించేందుకు ఢిల్లీలోనే ఉండాలని నిర్ణయించుకున్నారు. కస్టడీలో ఉన్న కవితను మంగళవారం కేటీఆర్ అయితే ఒక్కరే కలిశారు. ఆదివారం తొలి రోజు భర్త అనిల్, హరీష్ రావులతో కేటీఆర్ ఇక కవితను పరామర్శించారు. ఉపవాస కారణంగా కొన్ని పండ్లు మాత్రమే ఆమె తీసుకున్నారు పేర్కొన్నారు. ఇక అంబేద్కర్ జీవిత గాథ సహా పలు పుస్తకాలను అడిగి తెప్పించుకొని చదువుతున్నట్లు సమాచారం. ఇక ఈ రోజు కవిత ఆమె తల్లి శోభ అయితే భేటీ కానున్నారు. ఎప్పుడు ఏం జరుగుతుందని రాష్ట్రంలో ఒక్కసారిగా దేశమంతా రాష్ట్రమంతా ఉత్కంఠగా మారుతుంది.